Giripradakshina అంటే మనకు గుర్తొచ్చేది తమిళనాడు రాష్ట్రంలోని అరుణాచలం. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా గిరి ప్రదక్షిణ జరుగుతుంది. ముఖ్యంగా ఏపీలోని అన్నవరంలో రత్నగిరిపై వెలిసిన సత్యదేవుని గిరి ప్రదక్షిణ కార్తీక పౌర్ణమి రోజున ఏటా జరుగుతోంది. ఈ ఏడాది కూడా జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా ఈ గిరి ప్రదక్షిణ జరిగింది. అయితే ఈ విషయం చాలా మందికి తెలీదు. కరీంనగర్ జిల్లాలోని ఈ గిరి ప్రదక్షిణ ఏటా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే నవంబర్ 5న కార్తీక పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ జరిగింది. దీనికి సంబంధించి Local18 special story రూపొందించింది. ఏటా కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి నాడు కరీంనగర్ జిల్లా Kondagattu ఆంజనేయస్వామి క్షేత్రంలో గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని చిలుకూరులోని శివాలయం ఆలయ పూజారి ఆత్మారాం సురేష్ మహారాజ్ నేతృత్వంలో నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది కూడా గిరి ప్రదక్షిణ జరిగింది. ఆధ్యాత్మికత ఉట్టిపడేలా అరుణాచలం తరహాలో కొండగట్టులో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ఏడాదిలో మొత్తం ఇప్పటి వరకు 35వ సారి గిరి ప్రదక్షిణ నిర్వహించినట్లు సురేష్ మహారాజ్ తెలిపారు.
ఎలాగైనా అనేక గ్రామాల్ని కలుపుతూ ఒక వ్యవస్థని ముందుకు తీసుకెళ్ళాలి. ఇది సంకల్పం అండి. ఈ సంకల్పం ఎప్పుడు వచ్చిందో అప్పుడు అనుకున్నాం, మన దగ్గర కొండపైన ఎక్కడెక్కడ దేవాలయాలు ఉన్నాయి, అలాంటి ప్రముఖ దేవాలయాల్లో మనం ఎక్కడో అరుణాచలంలో ఉంది, మంచిది, అందరం వెళ్తున్నాం. కానీ మన దగ్గర ఉన్న కొండ చుట్టూ తిరగకూడదని ఏం లేదు కదా, దానికి ఒక మహత్యం ఉంటుంది. అక్కడ భగవంతుడు ఉన్నాడు, అక్కడ శక్తి ఉంది. కాబట్టి Kondagattu గిరి ప్రదక్షిణ మనం ప్రారంభం చేసాం. ప్రతి పౌర్ణమి ఒక కొండగట్టే కాదండి, అనంతగిరి ప్రదక్షిణ మనం ప్రారంభం చేసాం. ప్రకాశం జిల్లా సింగరకొండ గిరి ప్రదక్షిణ మనం ప్రారంభం చేసాం. అలాగే మంచిర్యాల జిల్లాకి వెళ్తే గట్టుమల్లన్న వేలాల, అలాగే గంగాపూర్ వెంకటేశ్వర స్వామి. మనం ప్రారంభం చేసినటువంటి గిరి ప్రదక్షిణలతో పాటు ఇప్పుడు అనేక గిరి ప్రదక్షిణలు ప్రారంభమై తెలంగాణలో చాలా సంతోషం వేస్తుంది.
100 మందితో మొదలైన గిరి ప్రదక్షిణకు నేడు వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. కరీంనగర్ ఉమ్మడి జిల్లాతో పాటు ఇతర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు ఈ Kondagattu గిరి ప్రదక్షిణలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ ప్రదక్షిణను అరుణాచలం తరహాలోనే ఏటా అద్భుతంగా నిర్వహించేలా చూస్తామని సురేష్ మహారాజ్ తెలిపారు.
దీంట్లో మీరు గమనిస్తే ఒక యజ్ఞం చేయాలంటే అది మంచి ప్రక్రియ. వేదంలో దాని గురించి ఒక వ్యవహారం ఉంది, దాన్ని వేదం చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఆ చేసే విధానం తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు నమస్కారం చేద్దాం. కానీ మీరు యజ్ఞం చేయాలంటే చాలా పెద్ద ఆవరణ, దానికి తగ్గట్టుగా పందిరి వేయడం, దానికి యజ్ఞగుండాలు సిద్ధం చేయడం, నెయ్యి, ఇవన్నీ చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. కానీ ఇవన్నీ అసలు ఖర్చు లేకుండా ఎవరికి వాళ్ళు ఆనందంగా ఎలా కలుస్తారు హిందువులు అనే ప్రధాన ఉద్దేశంతో ఈ గిరిప్రదక్షిణ ప్రారంభం చేశామండి. అది సాకారం అవుతుంది. గిరిప్రదక్షిణ అంటే పాపం పోయింది పుణ్యం వచ్చిందనే విధానంలో ఆ కోణంలో చూడకండి. గిరిప్రదక్షిణని హిందువులు ఒకటవుతున్నారనే విధానంలో చూడండి. ఈ కలిపిన హిందువులు ఏదైనా ధర్మహితం అంటే వాళ్ళ ఊర్లో దేవాలయాలు బాగా చేసుకోవడం, వాళ్ళ ఊర్లో కుర్రవాళ్ళని, పిల్లల్ని, యంగ్స్టర్స్ని మోటివేట్ చేయడం, కలిసి ఉండటం, ఒకటిగా ఉండి ఈ దేశహితం కోసం చర్చించుకోవడం, ఈ ధర్మహితం కోసం చర్చించుకోవడం. మేము ఈరోజు కూడా అనుకుంటాం, మేము వచ్చి నడవాల్సిన పని లేదు, వాళ్ళు నడుస్తుంటే ఆనందం. అలాగే నడుస్తోంది కూడా, నడవాలి.
ఒకప్పుడు గిరి ప్రదక్షిణ అంటే కేవలం అరుణాచలం మాత్రమే అనుకునేవారు. కానీ ఇప్పుడు తెలంగాణలో కూడా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన Kondagattu లో కూడా ప్రతి పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. దాతల సహకారంతో ఇప్పుడిప్పుడే రోడ్లు కూడా వేస్తున్నారు. రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చేసి భక్తులు ఇందులో పాల్గొనే విధంగా చేస్తామని ఈ సందర్భంగా నిర్వాహకులు సురేష్ ఆత్మారాం తెలిపారు. గిరి ప్రదక్షిణకు వచ్చేవారు ఎవరు కూడా ప్లాస్టిక్ ను తీసుకొని రావద్దని సూచిస్తున్నారు. దట్టమైన అడవి ప్రాంతాన్ని ప్లాస్టిక్ తో కలుషితం చేయకూడదని పిలుపునిచ్చారు నిర్వాహకులు. తెలంగాణలో కూడా Kondagattu లో గిరి ప్రదక్షిణ ఉంటుందని, అందులో ఎక్కువ మంది భక్తులను భాగస్వాములు చేయాలనే సంకల్పంతో ప్రతి పౌర్ణమికి ఒక రోజు ముందుగానే వాట్సాప్ లో పోస్ట్ చేసి భక్తులకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ప్రతి ఏడు గిరి ప్రదక్షిణలో పాల్గొనే వారి సంఖ్య పెరుగుతూ వస్తోంది. భవిష్యత్తు తరాలకు సనాతన ధర్మం గురించి తెలియజేయడానికి మొదలుపెట్టినట్లు నిర్వాహకులు తెలిపారు. కాబట్టి వచ్చే ఏడాది కూడా తెలంగాణలో నిర్వహించే ఈ గిరి ప్రదక్షిణలో మరింత ఎక్కువ సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నారు. గిరి ప్రదక్షిణ తర్వాత చాలా మంది భక్తులు ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు.